సారలమ్మ గద్దె వద్ద ఉన్నాం. ఇక్కడ ప్రశాంత వాతావరణం నెలకొంది. భక్తులు ప్రశాంతంగా దర్శనం చేసుకొని ఇప్పుడిప్పుడే బయలుదేరుతా ఉన్నారు. టైము సుమారు రెండు గంటల ముప్పై ఏడు నిమిషాలు కావస్తా ఉంది. ఇప్పటికి కూడా గద్దెల వద్ద బంగారాన్ని తల్లులకు చెల్లించుకొని పడిగింజరాజు వద్ద, ఆ మిగతా సారలమ్మ సమ్మక్క గద్దెల వద్ద ప్రశాంతమైన వాతావరణం చూస్తా ఉన్నాం. గత నాలుగు ఐదు నాలుగు ఐదు
మేము హైదరాబాద్ తుర్కయాంజాల్ నుంచి వచ్చాము. గత రెండు సార్ల నుంచి నేను ఇక్కడికి వస్తున్నాను. నాకు ఇంతకుముందు కంటే ఇప్పుడు చాలా బాగా దర్శనమైంది. అంతా సిస్టమేటిక్గా నడిచింది. కానీ కనివిని రీతిలో కనిపిస్తున్నది ఈ యొక్క జాతర. ఇంతకుముందు కంటే మెరుగైనగా ఇట్లా బాగా అధికారులు కానీ, ఇక్కడ ఉన్న ప్రతి సిబ్బంది కానీ వాళ్ళందరూ బాగా సర్వీస్ చేస్తున్నారు.
దా అందరం
వాళ్ళందరికీ, అధికారులకు, సిబ్బందికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అంటే బయట జ- ప్రచారం జరుగుతుంది కదా, ప్రజలకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ప్రశాంతత లేదు, వెహికల్ పార్కింగ్ ప్రాబ్లమ్స్ ఉంది అని చెప్తున్నారు కదా.
మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మేము గద్దెల కాడికి గద్దెల కాడికి వచ్చాము.
మేము బస్సులలో కూడా పీరి
చక్కగా డైరెక్ట్ వచ్చాము. మాకు ఎలాంటి ఇబ్బందులు లేవు. ఎలాంటి ఇబ్బందులు అయితే మాకైతే కలగలేదు.
సవలతు ఉంది మాకు. మంచిగా దర్శనం కూడా గద్దెల దాకా పోయినాము, మంచిగా ఉంది మాకు, అంత బాగుంది. పిల్లలు పిల్లల మేము అందరం వచ్చినాము అమ్మతానికి. మాకు దర్శనం బోయినపల్లి నుంచి వచ్చినాము, బోరబండ నుంచి వచ్చినాము, తులసినగర్ నుంచి వచ్చినాము, నాగారం నుంచి వచ్చినాము.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎక్కడ నుండి?
పిల్లలు అందరం కలిసి వచ్చినాము. అంత బాగా దర్శనం అయ్యింది. ఎప్పుడు ఎప్పుడు అట్లా కాలేదు, కానీ ఈ సంవత్సరం అయితే అందరం గద్దెల దాకా పోయినాము. బాగుంది, మంచిగా అంతా జరిగింది మంచిగా.
KV nine NEWS కి స్వాగతం. ఇక్కడ మాత్రం సమ్మక్క జాతర చాలా గ్రాండ్ గా జరుగుతుంది. ఎవరు బాధపడద్దు, అందరూ రాండి, అందరూ వచ్చి మంచిగా దర్శనం చేసుకోండి. ఇక్కడ ఏ టెన్షన్ లేదు, చాలా బాగా జరుగుతుంది. అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా డెవలప్ ఎప్పుడూ రాలేదు, ఇదే ఫస్ట్ టైము.
మీరు ఇప్పటికి ఇంతకు ముందు వచ్చినారమ్మా ఎప్పుడన్నా?
కానీ చాలా బాగా దర్శనం జరిగింది.
ఉమ్. ఏం-
అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. డెవలప్మెంట్ బాగా ఉంది, అంతే. Thank you.
అది చెన్నూరు నియోజకవర్గం, మంచిర్యాల డిస్టిక్, నక్కలపేట గ్రామ పంచాయతీ నుంచి వచ్చాం. ఈ సంవత్సరం సమ్మక్క సారలమ్మ జాతర చాలా బాగుంది. ఎంత మా ఫ్యామిలీ తరపున వచ్చాం, మా ఫ్రెండ్స్ తరపున వచ్చాం. ఈ సంవత్సరం మాకు దర్శనం కూడా చాలా బాగా జరిగింది. వేడుకలు చాలా బాగా జరిగినాయి మాకు. ధన్యవాదాలు అందరికీ.